Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి కలెక్షన్స్ మనం ఎప్పుడు కూడా అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాం కదా. ఇలా మనకి వివిధ రకాల సారీస్ అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. సో చూసుకోవచ్చు. ఇట్లా మీకు చాలా డిఫరెంట్గా ఇక్కడ అయితే చాలా బిజీగా అయితే ఉన్నారు వీళ్ళు కూడా. అంటే డిజైన్స్ గ్రేడింగ్లో కానీ, సో ఆన్లైన్ బుకింగ్స్ అది కూడా అసలు గ్యాప్ అయితే లేదు. ఓవరాల్గా చూస్తున్నారు కదా, నిజంగానే ఎక్కడికి కూడా ఫుల్గా అయితే ఉన్నారు. ఇక్కడ కూడా వీడియోస్ తీయడానికి లోపల ప్లేస్ లేక మనం బయటే కవర్ చేసేస్తున్నాం. ఇంకా రాము గారిని కూడా ఇటే కూర్చోబెట్టేస్తున్నాం బయట వైపుకి. సో ఇలా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే నాహా. ఎక్కడ కృష్ణయ్యకి చూడండి, ఎవరైనా ఫ్రూట్స్ పెడతారు, మన రాము గారు చక్కగా గవ్వలు పెట్టారు. ఏంటి సార్ ఈ స్పెషల్ గవ్వలు స్పెషల్ ఏంటి శ్రీకృష్ణుడికి?
యాక్చువల్గా అయితే అరటికాయలు నాకు నచ్చలే, వాళ్ళ జాంకాయలు నచ్చలే, ఫ్యాన్సీ ప్రసాదం పెట్టాను కృష్ణుడికి కూడా.
ఓకే, ఆహా, బాగుంది. సో ఫ్యాన్సీ సారీస్, ఫ్యాన్సీ డ్రెస్సులతో ఫ్యాన్సీ ప్రసాదం అనమాట శ్రీకృష్ణుడికి. నిజంగా అసలు ఆ థాట్స్కి అతని ఐడియాలకి మెచ్చుకోవాలండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట రాము గారి థాట్స్ అయితే అసలుకి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఎప్పుడు ప్రమోట్ చేస్తూనే ఉండాము. అలాగా వచ్చినప్పుడల్లా మనకి కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. మనం కూడా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూ ఉంటున్నాము. అసలు ఈ రోజు కలెక్షన్ మనకి 150 వీడియో అంటే నేను కూడా కౌంట్ చేయలేదు, సార్ అయితే చేశారు. సో ఇంకా 150 ప్లస్ నుంచి అయితే వెళ్తాము. 150, 151, 152 అట్లా చాలా చాలా కలెక్షన్స్. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసారు. నమస్తే రాము గారు, ఏంటి ఈరోజు?
నమస్తే అమ్మా. యాక్చువల్గా మన వీడియో ఎన్నో వీడియో అమ్మా, ఐడియా ఉంది మీకు.
ఓకే చెప్పండి.
యాక్చువల్గా మీది 149 వీడియోలు అయిపోయింది.
అవునా, ఓకే. అసలు కౌంట్ చేయలేదండి మన ఛానల్లో ఎన్ని పెడుతున్నాం షాప్.
149 నుంచి 150కి ఎంటర్ అయ్యాను ఇంకా.
ఓకే.
ఈ శుభ సందర్భంలో ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇది Benny Kerala
Benny, okay.
fresh item. ఇది ఉంటే చిన్న స్మాల్ ఉండొచ్చు, 1%, ఎందుకంటే ఉండదు, కానీ చెప్తే మంచిదని చెప్పేసి ఈ బెన్నీ కేరళ మీకు వదులుతున్నాను ఈరోజు.
ఓకే.
ఇవి 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది.
Okay sir.
యాక్చువల్గా అయితే ఇదిగోండి పౌచింగ్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఇది 6 మీటర్ పైన ఉంది.
Okay, more than 6 meters వస్తుంది ఏదైనా. బెన్నీ కేరళ సారీస్ అండి. సో 150 వీడియో స్పెషల్ కలెక్షన్ అనమాట. మనం కూడా కౌంట్ చేయలేదు, రాము గారు మరి ఏమో కౌంట్ చేసినట్టు ఉన్నారు. చూడండి.
150 అడుగు పెట్టాం.
ఓకే, అడుగు పెట్టామన్నమాట. ఓకే, ఇలా వస్తుంది సారీ. ఓకే, ఇదిగో పళ్ళు అండ్ ఓవరాల్గా ఇలా ఫస్ట్ వన్ బై వన్ అయితే చూసేద్దామండి. మంచి కలెక్షన్స్ అన్నమాట. That with మనకి రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తూ ఉంటాయి. ఇది చూడండి అసలు ఎంత హెవీ ఉందో.
బ్లౌజ్
బ్లౌజ్ అండ్ ఓవరాల్ సారీ కూడా మీకు డిజైన్ వస్తుంది. అబ్జర్వ్ చేశారా? ఒక్కసారి చూడండి. అదిగో.
ఈ కొనాలంటే 1000 అబోనే ఉంది మార్కెట్లో. బాక్సుల్లో పెట్టి కవర్ పెట్టేసి మేకప్ చేస్తారు.
ఓకే.
మీకు మేకప్ కావాలంటే సేమ్ అదే ఇస్తారు. నాకు మేకప్ అవసరం లేదు, తక్కువ కావాలంటే నా రేట్ నాకు.
Okay sir. So రాము గారు ఎప్పటికీ కూడా అందరికీ అందుబాటు ప్రైస్లో.
ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయం కాబట్టి ఇలా చూపిస్తాను, మధ్య మధ్యలో ఓపెన్ చేస్తారు.
అవునవును. Okay sir. చూడండి అన్నీ కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్స్ కూడా అయితే వస్తున్నాయి. మంచి మెరూన్ రెడ్ మీద కూడా ఇక్కడైతే డిజైన్ ఉంది. సో వైట్ మీద కూడా ఇవన్నీ కూడా మనకి Benny Kerala saris.
just వేసి చూసారా,
Little bit colour కూడా మారుతుంది అక్కడ మీకు బుట్టి డిజైన్ కానీ ఏదైనా సరే. సో ఇలా మీరు వన్ బై వన్ అయితే చూడండి. డిజైన్ వైజ్ కూడా ఇది ఇంకొక డిజైన్ అనమాట. సో ఇది ప్యూర్ వైట్ మీద, అంటే ఇప్పుడు మనకి న్యూ ఇయర్ క్రిస్మస్ స్పెషల్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరైతే మన కృష్ణ సారీస్కి అయితే విజిట్ చేసేసేయండి. ఇదిగో ఓవరాల్గా వస్తుంది, మంచి షైనింగ్ కూడా అయితే ఉంది.
రన్నింగ్ బ్లౌజ్ 5 మీటర్లు వస్తుంది.
ఓవరాల్గా 6. అదిగో చూడండి ఇట్లా.
అవి డబల్ వస్తున్నాయి అమ్మ.
ఆహా, ఓకే ఓకే.
క్వాలిటీ కూడా చూడండి.
అదిగో రాము గారు చుట్టేస్తున్నారు చూడండి అస్సలకి. ఓకే, రఫ్ అండ్ టఫ్ అనమాట. జీరో మెయింటెనెన్స్ సారీస్ అండి. హ్యాపీగా అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. మంచి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకునే కలెక్షన్. ఇదిగో బాగుంది కదా, సింపుల్ మనకి బెన్నీ కేరళ సారీస్. రేట్ అయితే ఇంకా రాము గారు చెప్పలేదు, సో చెప్తారు.
చెప్తారు.
ఫస్ట్ కలెక్షన్ అయితే అట్లా చూస్తూ ఉంటే మధ్యలో అతనే రేట్ అనేది అయితే రిలీజ్ చేస్తారు. కలెక్షన్స్ బుట్టీస్ అండ్ ఇట్లా మనకి మ్యాంగో బుట్టి లీఫ్ ప్యాటర్న్ విత్ డిఫరెంట్గా అయితే వచ్చింది విత్ వైట్ మీద డిజైన్. నెక్స్ట్ గోల్డ్ కలర్ అండి, గోల్డెన్ ఎల్లో అలా అయితే వస్తుంది. ఇదిగో ఓవరాల్గా ఇలా అనమాట. సో డిజైన్ అయితే మీకు లీఫ్ డిజైన్ వస్తుంది విత్ జరీ బార్డర్.
యాక్చువల్ అయితే లోపల తీసేవాళ్ళం, జాగా లేదు,
ఓకే, అవును అసలు కూర్చోడానికి కూడా లేదు, that clumsy అంటున్నారు మళ్ళీ అటు ఇటు కదిలితే. సో అందుకనే ఏంటంటే కొంచెం తొందరగా వచ్చి రాము గారిని ఇక్కడ కూర్చోబెట్టి వీడియోస్ అయితే తీసేస్తున్నాము చూడండి. మళ్ళీ ఇంకా అట్లాగా స్టార్ట్ అయిపోతారు కదా కస్టమర్స్, సో అందుకని. ఓకే, ఇది పళ్ళు పాటు. యాక్చువల్గా అయితే ఎక్కడ కనిపించలేదు, కానీ ఏమో ఎక్కడైనా అన్నారు అదే లేదు ఇంతవరకు.
ఉండదు. చెప్తే మంచిది మనం చెప్తున్నాను.
బాగుంది, మీనాకరీ కాన్సెప్ట్లో వచ్చింది.
బ్లౌజ్
ఓకే, సో బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ అనమాట. ఈవెన్ వైట్లో కూడా మనకి మీనాకరీ కాన్సెప్ట్ బుటీస్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఓవరాల్గా బ్లూ అండ్ పింక్ కాన్సెప్ట్లోని అవుట్లైన్ అండ్ బార్డర్ కూడా గోల్డ్ కలర్ జరీ మీద green and pink colour combination అయితే ఎలివేట్ అవుతుంది. ఇది చూడండి మనకి వెరైటీగా వచ్చింది. ఓకే, సో అంటే పళ్ళుకి మనకి డబల్ ఇట్లా బార్డర్ అయితే మనకి half circle design. So next light green with white shibori style with zari border అయితే వస్తుంది. ఇందాక ఓపెన్ చేశారు కదా అదే ప్యాటర్న్లో వన్ మోర్ అండి.
ప్లేన్ కానీ ప్లేన్ కూడా ఉంది.
ఓకే, అంటే బార్డర్ లెస్ సేమ్ ఇలా కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. లిటిల్ బిట్ మీకు కలర్ చేంజ్ వస్తుంది విత్ కాపర్ స్టైల్.
షాప్కి వచ్చేవాళ్ళు క్యాషే కావాలి, ఓకేనా? ఇప్పుడు రేటు వెళ్ళిపోదామా?
ఓకే.
ఈ బెన్నీ కేరళ ఉంటాయి కదా, హెవీ బ్రాండ్ ఇవన్నీ 99% కూడా డ్యామేజ్ ఉండదు. కానీ ఒక పదం వాడితే మంచిదని చెప్పేసి నా పదం వాడుతున్నాను. 150 వీడియో అంటే ఈ సినిమా గుర్తుకొచ్చింది మెగాస్టార్. అలాగే మన ఛానల్ కూడా కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవాలని దగ్గర దగ్గర వ్యూవర్స్ కూడా కొంచెం పెరుగుతున్నారు, ఇంకా పెరగాలని మా ఛానల్కి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు మీరు లింక్ పంపించమ్మా, లింక్ పంపిస్తే ఆటోమేటిక్గా జాయిన్ అయిపోతారు. ఎందుకంటే మీరు ఎతకాల్సిన అవసరం లేదు, లింక్ పంపి ఆటోమేటిక్గా మా వీడియో వల్ల ఆటోమేటిక్ మెసేజ్ వచ్చేస్తుంది. హ్యాపీగా మీకు ఎతకాల్సిన అవసరమే లేదు.
అవును.
ఇది కూడా వన్ డే ఆఫర్ ఇస్తుంది.
ఓకే, సో వన్ డే ఆఫర్లతోని మనకి Benny Kerala sarees from Srikrishna sarees అనమాట. ఇది ఇలా ప్లెయిన్లోని మనకి ఏంటంటే బేస్ బార్డర్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. గ్రీన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. క్రీమ్కి మనకి కాపర్ స్టైల్ జరీ బార్డర్ అయితే ఉంది. వైట్ విత్ జరీ బార్డర్ అండి. ఇది కూడా చూడండి బ్లూకి డిఫరెంట్గా ఉందన్నమాట. సో అంటే కలర్ దీన్ని బట్టి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్న కలెక్షన్ చూడండి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ ఇది ఓవరాల్గా సారీ అనమాట. సో ప్లెయిన్ వస్తుంది, ఇది సారీ వస్తుంది చెక్స్లో. చెక్స్ డిజైన్లో కూడా చూడండి, ఫుల్ చెక్స్ అండ్ ఇక్కడ పళ్ళుకి straight lines.
Blouse
Okay, blouse ఇట్లా వచ్చింది, హారిజెంటల్ లైన్స్ అయితే బ్లౌజ్ ఇస్తున్నారు. విత్ బోత్ సైడ్ బార్డర్ కూడా అయితే ఎలివేట్ అవుతుందండి మంచిగా. Checks concept one more design మారుతుంది. అంటే బార్డర్ స్టైల్స్ అవి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇట్లా హెవీ బార్డర్ ఉన్నాయి, సింపుల్ బార్డర్ కూడా ఉంది. చెక్స్ కాన్సెప్ట్లో కూడా మీకు ప్లెయిన్లో కూడా ఏంటంటే మనకి మీనాకరీ కాన్సెప్ట్ బార్డర్స్ వస్తుంది, ప్లెయిన్ గోల్డ్ బార్డర్ ఉంది, ప్లెయిన్ కాపర్ వస్తుంది. ఇదైతే మనకి ప్లెయిన్ అనమాట. ఇంకా ఓవరాల్గా ఎగ్దమ్ ప్లెయిన్ వస్తుంది. బార్డర్ అయితే మనకి గోల్డ్ అని అయితే హైలైట్ చేశారు. ఆల్మోస్ట్ మనకి cream white, so milk white అలా అయితే ఉంది. Cream colour, light golden yellow అలా కలర్స్ అయితే ఉన్నాయి మొత్తం కూడా. వీట్ కలర్ కాంబినేషన్ చెక్స్ చూస్తున్నారు కదా, 5.5 వచ్చింది.
5.5 వచ్చింది. ఎంత చెప్పింది 5.5 నుంచి 6.5 మీటర్లు.
ఓకే ఓకే
5.5 మీటర్ ఎక్కడ ఒకటి ఉంటుంది కానీ అటు అవుతుంది.
ఓకే. సో ఆల్మోస్ట్ అన్నీ మనకి ఇట్లా సారీ బ్లౌజ్తోనే ఇంక్లూడ్ అయింది. ఎక్కడైనా చూడండి ప్లెయిన్కి జరీస్ ఇలా. ఈవెన్ వీట్ కలర్, స్కిన్ కలర్లో కూడా చాలా కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఓనం నెక్స్ట్ ఇంకా అప్కమింగ్ సో బ్లౌజెస్ అది కూడా అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా కొంచెం ఫాస్ట్. అదే ఇప్పుడు న్యూ ఇయర్కి నెక్స్ట్ ఇప్పుడు మనకి క్రిస్మస్కి కూడా వైట్ ప్రిఫర్ చేస్తారు కదా, సో చాలామంది అలా కూడా మీరు కావాలి అంటే బల్క్ టు బల్క్ కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి.
డబల్ తీసింది కదా.
ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ సారీ పర్పస్లో వైట్ కావాలి అన్నా కూడా విత్ మనకి లాట్ ఆఫ్ సారీస్ కలెక్షన్ అయితే ఇక్కడ మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇలా చూడండి చక్కగా ఇగో ట్రీస్ డిజైన్లో కూడా చాలా బాగుందన్నమాట కలెక్షన్ అయితే. అండ్ ఇది కూడా మనకి వైట్కి ఇలా జెరీ లైన్స్ ఇలా అయితే వస్తుంది. సో ఇలా మీకు 1 by 1 ఇది చూడండి గోల్డ్లో అసలు ఎంత బాగుంది. వైట్ మీద చక్కగా ఇట్లా మనకి డ్రాప్స్ డిజైన్ వస్తుంది. ఇదిగో ఇలా బాగుంది.
యాక్చువల్గా కొన్ని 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 వీడియోలు చూసి మోసపోతున్నారు మీరు. మళ్ళీ నాకు కాల్ చేస్తున్నారు, సార్ ఇలా మోసపోయాను సార్ మన షాప్లో కొన్నామని నాకు కాల్ చేస్తున్నారు.
ఓకే.
దయచేసి నాకు కాల్ చేయండి, మీకు తెలివి ఉంది కాబట్టి మీరే అక్కడ షాప్ కావాలి ఆలోచిస్తున్నారు. ఒకళ్ళు అమౌంట్ తేడా చేశారండి బిల్లు, మీ అమౌంట్ మీరు చూసుకోవాలి కదా.
ఓకే. ఆహా!
ఇలా జరుగుతూ ఉంటుంది వ్యాపారస్తులు. అమౌంట్ పొరపాటు జరగవచ్చు, ఒకసారి ఎక్కువ పడవచ్చు, ఒకసారి తక్కువ పడవచ్చు. తక్కువ పడితే మీకు కాల్ చేస్తారు, అది ఎక్కువ పడితే కాల్ చేయరు. నష్టపోయేది ఎవరు?
మనమే కదా.
కస్టమరే. ఇప్పుడు చెప్తే కదా బెన్నీ డోలా అని చెప్తే కదా, బెన్నీ కేరళ.
కేరళ.
యాక్చువల్గా అయితే హోల్సేల్కి వచ్చింది కదా 300కి ఇస్తున్నాను. Minimum 20 saris, 20 saris.
Minimum 20. Okay.
నాకు విడిగా కావాలంటే మాత్రం 350 రూపాయలు.
ఆహా!
షాప్కి వచ్చి ఫోన్పే చేస్తానంటే 400 పడుతుంది.
Okay sir.
Fresh quality కొనాలంటే 1000 అబౌవ్ బిలో మాత్రం ఉండదు. కేరళ వేరు, బెన్నీ కేరళ వేరు.
Kerala. ఓకే.
ఓకేనా?
సో డిఫరెన్స్ కూడా అయితే ఇక్కడ డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి బెన్నీ కేరళ సారీస్ అనమాట. 300 అండ్ 350 అండి wholesale and retail price.
ఇప్పుడే చెప్పింది డబల్ డబల్ పెట్టమని.
So డిఫరెన్స్గా మీరు చూసేసుకొని హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. ఇట్లా మీకు ఇగో ఇదేమో లైట్ క్రీము, ఇదేమో ప్యూర్ వైట్, అలా వీట్ కలర్, స్కిన్ కలర్ అలా వస్తాయి అన్నమాట కాంబినేషన్స్లోని. అండ్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదేమో మీకు గ్రీన్ షేడ్లో అయితే వస్తుంది విత్ జరీ బార్డర్ స్టైల్, మంచి పింక్ జరీ స్టైల్లో కూడా అయితే హైలైట్ అవుతుందండి.
మళ్ళీ నా దగ్గర 2000 చీరే ఉన్నాయి.
ఓన్లీ 2000.
స్టాక్ ఉంటేనే ఇవ్వగలుగుతారు, లేకపోతే లేదు.
ఓకే.
రిప్లై ఎవరిలో ఉన్నారు, ఆఫ్లైన్ రిపోర్ట్ చేస్తున్నారు, ఆఫ్లైన్ వచ్చేస్తున్నారు, వీడియో వల్ల అడ్డం వచ్చేస్తున్నారు.
Okay sir. అవును. ఇంకో చూసుకోవచ్చు అండి ఇక్కడ డైరెక్ట్.
అందుకే కంపల్సరీ 99% ఆన్లైన్ చేస్తున్నాం కానీ ఆఫ్లైన్ తెప్పించేస్తున్నాం.
సో అంటే వీడియో రిలీజ్ చేయగానే దగ్గర ఉన్న వాళ్ళు ఇలా డైరెక్ట్ వస్తూ ఉంటారు. ఇదిగో ఇట్లా చూడండి ఎంత బాగుందో, మీనాకరీ కాన్సెప్ట్లో వైట్ మీద జరీ బార్డర్ స్టైల్. ఓకే. అండ్ ఇది పళ్ళు పార్ట్, బోత్ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి.
Plain blouse. Okay.
అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి అన్నీ ఓపెన్ చేయట్లేదు మేము.
So అవునవును, మళ్ళీ వైట్ ఒకటి కదండి, చాలా కష్టం లైట్ కలర్స్. సో ఇట్లా మనకి వైట్ కలర్ కూడా ఉంది. ఏదైనా సరే మీకు 350 రూపాయలు రిటైల్ ప్రైస్, హోల్సేల్ అయితే 300 రూపాయలు
అంతే ఇప్పుడు చెప్పమ్మా.
అయింది. సో చూడండి, ఇలా మనకి చెక్స్ ఇందులో కూడా చాలా కలెక్షన్ అనమాట. చెక్స్లో కూడా మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే బార్డర్స్ మారుతున్నాయి. చెక్స్ ప్యాటర్న్ ఉన్నా సరే బార్డర్ స్టైల్ అయితే మీకు మారుతున్నాయి డిజైన్స్ వైజ్ అనేది. ఇలా డబల్ బార్డర్ స్టైల్ కూడా వచ్చింది. సో పైన ఒక బార్డరు, కింద ఒక బార్డర్ అనమాట. డబల్ కలర్లో కూడా అయితే ఉన్నాయి. ఏవి ఎన్నైనా తీసుకోవచ్చండి. మినిమం 20 సారీస్ తీసుకున్న వాళ్ళకైతే video call and wholesale price అయితే ఇస్తున్నారు. సింగిల్, డబల్, ట్రిపుల్ ఎలా అయినా తీసుకోవచ్చు, కానీ అదొక ప్రైస్, ఇదొక ప్రైస్ అనమాట. సో 300, 350 రూపాయలు అయితే మనకి Benny Kerala sarees collection from Srikrishna sarees నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా కలెక్షన్ ఇంకా మనకి వన్ బై వన్ వస్తూనే ఉంది. ఎక్కడ అన్స్టాపబుల్ అనేటట్టుగా. అంటే కేవలం ఇవి కూడా మనకి 2000 సారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఓకేనా, ఓన్లీ 2000 చీరలే ఉన్నాయి. సో అంతకు మించి మళ్ళీ కావాలి అన్న కూడా లేదు. సో ప్రెజెంట్ ఉన్నవైతే ఇయే మనకి 2000 చీరలు. ఇలా కట్టలు కట్టలు అయితే వచ్చేస్తున్నాయి మొత్తం కూడా మనకి. ఇలా వన్ బై వన్ కలెక్షన్స్ అన్నీ చూడండి. చెక్స్లో కూడా మీకు ఏంటంటే ఇట్లా సింగిల్ దగ్గర బాక్సెస్, దూరంగా అంటే పెద్దవి చిన్న బాక్సెస్, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లోని అండ్ ప్లెయిన్స్లో కూడా అయితే మీకు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి అన్నమాట. బట్ ఎన్ని ఉన్నా ఎన్ని తెచ్చినా కూడా తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే సోల్డ్ అవుట్ అయిపోతుందండి. ఇది చూస్తున్నారా, మనకి సాటిన్ లైన్ ఇలా ప్లెయిన్ లైన్ ఇలా వస్తుంది అనమాట. Broad and lean lines concept, simple buttis అండి, బాగున్నాయి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ టెక్స్చర్ కూడా మంచిగా బెన్నీ కేరళ ఇది కూడా చూడండి, ఫుల్ షేడెడ్లో వామ్ సిల్క్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది సారీ అనేది. కానీ ఇంకా ఏదైనా సరే మీకు ఓవరాల్గా ఒకటే ప్రైస్ అండి, మళ్ళీ ప్రైస్ మారేదైతే ఏమీ లేదు. Wholesale and retail. So 300, 350 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. అండ్ దయచేసి వీడియో అనేది కొంచెం క్లియర్గా వింటే మీకు కూడా ఇంకా డౌట్స్ అనేది అయితే ఏమీ రాదు. సిఓడి ఆప్షన్ అనేది ఎప్పుడూ లేదు, పెట్టరు కూడా అండి. సిఓడి ఆప్షన్ అనేది కష్టం అనమాట. ఇలా మనకి ఆన్లైన్ అనేది ఓన్లీ మీకు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మాత్రమే ఉంటుంది. సో ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. అండ్ దానికోసం మళ్ళీ డిస్కషన్స్ కూడా పెట్టద్దు. జెన్యున్గా తీసుకుంటాము కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే video call or normal call అయినా చేయండి దయచేసి.
ఫోన్ చేసింది, మీరంతా బాగానే చెప్తున్నారండి, మరి మీరు మోసం చేస్తారు కదా.
ఓకే. ఓకే.
మోసం చేయాల్సిన నాకు అవసరమే లేదు. అందరు మనీ ముందేస్తా అంటున్నారు, నాకు వద్దు అంటున్నారు.
అవును.
కొంతమంది ఏమని చేస్తున్నారు, మనీ ముందే చేయమంటున్నారు. సరికి జీప్ ఇచ్చి ఇది పంపిస్తారు. మీరు ఎన్ని కిలోమీటర్లు పంపిస్తారు? 300 కిలోమీటర్లు లాంగ్లో నుంచి ఆర్డర్ ఇస్తారు. మళ్ళీ పంపించాలని మీరు ఇబ్బంది పడుతున్నారు. అమ్మలేక చేయలేక బాధపడుతున్నారు. అలా నాకు అవసరం లేదు.
లేదు సార్, జస్ట్ నా డౌట్ వచ్చి అడిగాను, అంతకన్నా ఇంకే లేదు. ఆల్రెడీ మీ కస్టమర్ని నేను ఆల్రెడీ మీకు కొంటున్నాను సార్, మీ ఏ విధంగా సమాధానం చెప్తారని ఆలోచించి అలా అన్నానంటే సారీ అండి అని. పర్లేదమ్మా, మీరు కొన్నా కొనపోయినా నా దగ్గర ఒకటే మాట ఉంటుంది, ఒకటే రేటు ఉంటుంది, ఒకటే మాట ఉంటుంది. క్వాలిటీ నాకు నచ్చితేనే కొంటాను. బిల్లులకి వెళ్ళి మనం తక్కువ ఇస్తాను ఏది పెడితే అది కొనను.
అవును.
నేను కొన్నా మళ్ళీ మీకు పోవాలి కదా.
సో అందుకని ఏదైనా.
మెయిన్ పాయింట్ మీకోసం నేను ఏది చేస్తాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు కాల్ చేయండి. ఉదయము 7 గంటల దగ్గర నుంచి 10:30 వరకు నా ఫోన్ నా దగ్గర ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం.
Okay sir. ఓకే. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి బెన్నీ కేరళ సారీస్ హోల్సేల్ అయితే 300, రిటైల్ అయితే 350 రూపాయలు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.